నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం నిరంతర సాధన. మనకు అందించిన వారు నెయ్యిగావుల కృష్ణ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అన్నారో సినీ కవి. భగీరథుడి అకుంఠిత సంకల్ప దీక్షతోనే దివి నుంచి భువికి దిగింది భాగీరథి. రాజర్షి పదవి నుంచి బ్రహ్మర్షి పదవిని అందుకోవడానికి విశ్వామిత్రుడికి నిరంతర సాధనే తోడైనది. సాధన అనేది కేవలం కొన్ని ప్రత్యేక సమయాలలో చేసే అభ్యాసం మాత్రమే కాదు, అది అనుక్షణం ప్రతి పనిలోనూ జరగాల్సిన మానవ ప్రయత్నం. ఏ పని సిద్ధించాలన్నా సాధన అవసరం. అందుకు కావాల్సినది ఓపిక. కార్యం పట్ల నిబద్ధత ఉంటేనే ఓపిక వస్తుంది. సాధన ఎంత చిత్తశుద్ధితో జరిగితే కార్యసిద్ధి అంత త్వరగా కలుగుతుంది. మనోనిగ్రహం లభించాలంటే రోజుకు ఒక గంటో 2 గంటలో మనసును నియంత్రించి మిగిలిన సమయంలో దాన్ని విచ్చలవిడిగా వదిలేయడం కాదు. ప్రతి క్షణం మనసును గమనిస్తూ దాని కదలికలను కనిపెడుతూ ఉన్నప్పుడే దాన్ని దారిలేకి తేగలం. అలా తెచ్చుకుని మనం చేసే ఏ చిన్న పనైనా కౌశలంతో చేయడమే ఒక యోగం. గీతాచార్యుడు అదే చెప్పాడు. గురువు దగ్గరికి కొత్తగా ఒక శిష్యుడు వచ్చాడు. అతన్ని పూజామందిరం శుభ్రం చేయమన్నారు. తనకు ఇంత చిన్న పని అప్పగించారేమిటి అని అనుకుంటూ హడావిడిగా పని పూర్తి చేశాడు. గురువు మందిరానికి వెళ్ళి చేత్తో తడిమితే దుమ్మంటుకుంది. శిష్యుణ్ణి పిలిచి, నేను చెప్పాను, నువ్వు చేశావు, అంతేకాని జరగాల్సిన రీతిలో పని జరగలేదు. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, ప్రవచనాలు వినడం, నియమిత సమయాలలో జపధ్యానాలు చేసుకుపోవడమే సాధన కాదు. మనము చేసే ప్రతి చర్యలోనూ సాధన ప్రతిఫలించాలి. ఒక పని ఎలా చేయాలో అలా చేయడమే ఉత్తమ సాధకుడి లక్షణం. పైపైన చెత్త మాత్రమే ఊడ్చావు కానీ లోతుగా పని చేయలేకపోయావు. దీన్ని చిన్న పనిగా భావించావు. సాధన మొదట చిన్న పనులతోనే ప్రారంభమవుతుంది. మందిరాన్నే శుభ్రపరచలేని వాడివి మనసును ఎలా శుభ్రపరచుకుంటావు? మనసు స్థితిని బట్టి మన ఇంద్రియాలు పనిచేస్తాయి. ఈ పని జరగాల్సిన రీతిలో జరగలేదంటే మనసు నీ స్వాధీనంలో లేదనమాట. ఈ పని జరగాల్సిన రీతిలో జరగలేదంటే మనసు నీ స్వాధీనంలో లేదు. హడావిడి, ఆతృత, అస్థిరత సాధనకు శత్రువులు. ఓపిక, పట్టుదల, నిబద్ధత సాధనకు మిత్రులు అని చెప్పారు. ఆయన సూక్ష్మ పరిశీలనా శక్తికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. విద్యార్థులు పాఠశాల స్థాయిలో చేసే చిన్న చిన్న ప్రయోగాలే భావి జీవితంలో వారు సాధించబోయే పెద్ద విజయాలకు నాంది పలుకుతాయి.
ఆ సమయంలో వారు చూపే ఓపిక, ఏకాగ్రత, శ్రద్ధ, పట్టుదల, సూక్ష్మ పరిశీలన వంటివి వారిని ఉన్నతులుగా నిలబెడతాయి. అందుకే చిన్న వయస్సు నుంచి వారిలో ఆ లక్షణాలను ప్రోత్సహించాలి. సాధన అనేది వ్యక్తిగతంగాను, సమిష్టిగాను సమాజ ఉన్నతికి దోహదపడేదిగా ఉండాలి. అలాంటి సాధన ఒక రోజులో చేసే ఆపేది కాదు, అది నిరంతర ప్రక్రియ. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.